మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై కృషి చేయాలి. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్కి వినతిపత్రం అందజేసిన మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి అనుబంధ సంఘం యూనియన్ గౌరవ అధ్యక్షులు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలి అని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని, దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాలి అని, పర్మనెంట్ కార్మికులకు 6 డిఏలు, సరెండర్ లీవ్లు వెంటనే విడుదల చేయాలి అని, శ్రీకాకుళం నగరపాలక సంస్థ విస్తీర్ణం అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలని, స్థానిక సంస్థలపై కార్మిక సంఘాలతో చర్చలు జరిపి ఒక్కో సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్దకు కార్మికులు పెద్ద ఎత్తున ర్యాలీగా చేరుకుని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే వ్యక్తిగత సహాయకులు సత్యనారాయణకు సమస్యలతో కూడిన వినతిపత్రం అందించారు.
కూటమి నేతలారా, మాకు న్యాయం చేయండి. కూటమి నేతలారా, మాకు న్యాయం చేయండి. జిల్లాలి కార్మికుల ఐక్యత! జిల్లాలి కార్మికుల ఐక్యత! కూటమి నేతలారా, మాకు న్యాయం చేయండి. కూటమి నేతలారా, మాకు న్యాయం చేయండి. ఇంజనీరింగ్ కార్మికులు కనీస వేతనం అమలు చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు కనీస వేతనం అమలు చేయాలి.
సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. పనికి తగ్గ వేతనం అమలు చేయాలి.
మరి సైడ్కి ఉండరా కొంచెం.
సంక్షేమ పథకాలు అమలు చేయాలి. జూనియర్ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు అమలు చేయాలి.
కూటమి నేతలారా, న్యాయం చేయండి. జిల్లాలి కార్మికుల ఐక్యత! జిల్లాలి కార్మికుల ఐక్యత! కూటమి నేతలారా, మాకు న్యాయం చేయండి. కూటమి నేతలారా, మాకు న్యాయం చేయండి. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి అనుబంధ సంఘం శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు AP municipal workers union AITUC రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నగర పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులకి వారి యొక్క సమాన పనికి సమాన వేతనం కాకుండా వారికి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఇప్పటికే అనేక కార్మిక సంఘాలు సమ్మెలో ఉన్నప్పటికీ ఏఐటియుసిగా దశలవారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఈ నెల 15వ తారీఖున చలో విజయవాడ కూడా చేసి తీరుతామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కనీస వేతనాలు మాకు అమలు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఏవైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడాను అమలు చేసి కార్మికులు న్యాయం చేసేంత వరకు కూడాను ఏఐటియుసిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పోరాటాలు చేస్తాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగొచ్చి కార్మికులకు ఏవైతే మీరు మాట ఇచ్చిన ప్రకారం మాట నిలబెట్టుకొని కార్మికులు న్యాయం చేయని పక్షంలో మరో పోరాటానికి సిద్ధమై రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా శానిటేషన్ కార్మికుల తాలూకు ప్రధానమైనటువంటి దీర్ఘకాలిక సమస్యల మీద ఈరోజు ఈ నిరసన కార్యక్రమం. మొదటగా మన స్థానిక ఎమ్మెల్యే గారికి రాయబార కార్యక్రమం మెమరాండం ఇవ్వడానికి ఈరోజు సన్నద్ధమయ్యాము. దీని ప్రధాన కారణం రాష్ట్రంలో మహాకూటమి నేతలు అందరి జీవితాలు బంగారం చేస్తామని అన్నారు, అందరి జీవితాలు బాగు చేస్తామని చెప్పారు. ఎవరు కూడా చాలీ చాలని జీవితాలతో జీతాలని ఇస్తున్నారు. ఇది చాలా అన్యాయం. దీన్ని మేము ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో ఏదైతే పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలనేది దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాలి. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు గత 51 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళకి అతిగతి లేకుండా అలాగే అన్యాయంగా రోడ్డు మీద వదిలేసిన పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యల మీద కూడా పోరాటం చేస్తున్నాం. వాళ్ళ సమస్యలకు కూడా మేము తోడ్పాటు మద్దతు తెలియజేస్తున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో సమస్యలు జటిలం చేయకుండా ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులకి, శానిటేషన్ కార్మికుల తాలూకు దీర్ఘకాలిక సమస్యలు బేషరతుగా పరిష్కారం చేయాలని, లేదంటే భవిష్యత్తులో పోరాటాలు సిద్ధమవుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.